ఎవరో చేస్తారని చూస్తూ ఉండొద్దు. నీకు వచ్చే ఆశీర్వాదాన్ని ఇంకొకరు దొంగిలిస్తారేమో అని భయపడుతూ ఏ పరిచర్య నీ కళ్ళ ముందున్నా, అయ్యగారు మెచ్చుకోవాలనో, సంఘములో ఉన్నటువంటి పెద్దలు మెచ్చుకోవాలనో, సంఘములో ఉన్నటువంటి ఇంకా పెద్ద సేవకులు మెచ్చుకోవాలనో, ఇట్లాంటి ఆలోచన ఏమీ లేకుండా నువ్వు చేసే పరిచర్య, నీ తగ్గింపు దేవుడు చూస్తున్నాడు, ప్రతిఫలము దేవుడిస్తాడు అనే ఒక మంచి ఉద్దేశంతో దేవుని మందిరములో అట్లాంటి పరిచర్య చేయుదువుగాక. ఆమేన్. దేవుని పిల్లలుగా ఆ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మందిరములో అలా ఉండాలి, మందిరములో అంత బాధ్యతగా ఉండాలి. మందిరం కట్టుకోంగులోనే సరిపోలా. మందిరములో దైవజనుడిదే కాదు మందిరం. మందిరం ఎవరిది అని అంటే ఇది దేవునిది. దేవునికి స్తోత్రం. ఇది మనందరిది. కాలికి తగులుతున్నటువంటి గ్లాసులు, కాలికి తగులుతున్నటువంటి చెత్త, కళ్ళ ముందు కనపడుతున్నటువంటి ప్లేట్లో గ్లాసులో, కళ్ళ ముందు ఎక్కడికక్కడ పడిపోయినటువంటి ఫర్నిచరు నీ కనపడుతూ ఉంటే ఎన్నోసార్లు చూసి చూడనట్టు పోలా.